హాయ్ అండి, welcome to Raji's world. మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఇవాళ అయితే ప్రతి ఒక్కరికి ఇష్టమైన ఆలూ ఫ్రై విత్ డిఫరెంట్ స్టైల్లో అండి. చాలా అంటే చాలా చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు చాలా ఇష్టపడే ఆలూ ఫ్రై అండి. కొంచెం డిఫరెంట్ స్టైల్లో, అది విత్ మ్యాగీ మ్యాజిక్ మసాలాతో అండి. ఎలా చేసుకోవాలో చూపిస్తాను రండి. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరు వచ్చేసి Raji's world. Like, share, comment అండి. ఇప్పుడైతే నేను 4-5 బంగాళదుంపలు బాగా క్లీన్ చేసుకొని పెట్టుకున్నానండి. తర్వాత అయితే చెక్కు తీసుకొని ఒక కొంచెం చిన్న బౌల్లోకి తీసుకొని కొంచెం వాటర్ వేసుకొని బాగా 4-5 సార్లు కడుక్కున్నామంటే దాంట్లో స్టార్చ్ అంతా పోయి అసలు ఒకదానికొకటి కరుసుకోకుండా పొడి పొడిగా క్రిస్పీగా వస్తుందండి. అలా 4-5 సార్లు కడుక్కున్నాక మళ్ళీ అదే బౌల్లో కొంచెం సాల్ట్ వేసుకొని వాటర్ వేసుకొని చూపించిన విధంగా చిన్న చిన్న క్యూబ్స్గా కట్ చేసేసుకొని ఒక 10 నిమిషాలు బాగా నానపెట్టాలండి. వాటర్లో అంతే, ఆ వాటర్లో ఈ ముక్కల్ని ఒక 10 నిమిషాలు ఉంచాలి. ఈ 10 నిమిషాలు ఉంచితే దాంట్లో స్టార్చ్ అంతా పోయి బాగా క్రిస్పీనెస్గా ఒకటికొకటి అతుక్కోకుండా ఉంటుంది. అలా ఆ బౌల్ సైడ్లో పెట్టేసుకొని ఇప్పుడైతే నేను స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టేసుకున్నాను. దాంట్లో అయితే ఒక స్పూన్ జీలకర్ర, 2 స్పూన్లు మినప్పప్పు, 5-6 ఎండుమిర్చి వేసుకున్నానండి. ఇవైతే సిమ్లోనే వేయించేసుకున్నాను, మరీ నల్లగా మాడకుండా చూపించిన విధంగా రోస్ట్గా కాల్చుకుంటే చాలండి. అంతే. అవైతే పక్కన పెట్టేసుకొని ఒక ప్లేట్లో పెట్టేసుకున్నానండి. తర్వాత అయితే అదే బాండీలో 4-5 టేబుల్స్, డీప్ ఫ్రై చేయట్లేదు గమనించండి, 4-5 టేబుల్ స్పూన్స్ ఆయిల్ తీసుకొని కొంచెం కరివేపాకు వెల్లుల్లి వేసుకొని మనం చాలా 10 నిమిషాలుగా ఉంచిన బంగాళదుంప ముక్కల్ని నీళ్ళలో నుంచి తీసేసి ఈ బాండీలోకి వేసుకోవాలండి. మరీ ఎక్కువ కూడా తిప్పుకోవాల్సిన అవసరం లేదండి, బాగా కలుపుకోవాల్సిన అవసరమే లేదు. చూడండి, గమనించండి, అసలు కళాయికి కూడా కరుసుకోవట్లేదు, అంటుకోవట్లేదు, ముక్క ముక్క కూడా అంటుకోవట్లేదండి. చాలా అంటే చాలా డ్రైగా ఉంది, ఆయిల్ తక్కువగా ఉంది. ఎక్కువగా కూడా కలుపుకోక్కర్లేదండి, ఒక 10 మినిట్స్ అలా కలుపుకుంటే సరిపోద్ది. ఒక 10 మినిట్స్కి ఒకసారి అంటే నాకైతే కరెక్ట్గా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసరికి అంటే నాకు ఒక 15 మినిట్స్ పట్టిందండి, అంతే. నేను ఎంతమందికి అండి సాంబార్లోకి మాకు పర్ఫెక్ట్ కాంబినేషన్ ఈ ఆలూ ఫ్రై అనుకుంటారో కామెంట్ చేయండి. ఇంకా ఎంతమందికి ఇష్టం ఈ ఆలూ ఫ్రై ఇలా డిఫరెంట్ స్టైల్లో? చూడండి, మనం అలా మాట్లాడుకునేసరికి ఆలూ ఫ్రై వేగిపోయింది కదా. ఈ కలర్ వస్తేనే నేను తీసేస్తానండి, చాలండి. ఇంకా మరీ వేగిన అస్సలు బాగోదు. కొంచెం ఉప్పు, కొంచెం కారము. తర్వాత అయితే మనం ముందుగా వేయించుకున్నాం చూడండి మినప్పు కారము, మినపప్పు, జీలకర్ర కారం, అది కరెక్ట్గా హాఫ్ స్పూన్ వేసుకున్నాను అంతేనండి. ఇంకా కలుపుకొని తర్వాత అయితే మన సీక్రెట్ చెప్తున్నాను రండి. మ్యాగీ మ్యాజిక్ మసాలా పౌడర్ ఉంటుందండి, చాలా అంటే చాలా బాగుంటుంది. అదైతే పర్ఫెక్ట్గా ఉంటుందండి.
ఫ్రైస్లోకి. అది నేను ఎక్కువ వేసుకోలేదండి. అదేదో అంటారు చూడండి, ఎంత వేసాము అన్నది కాదు, ఎంత టేస్ట్ ఉన్నది అని. అలాగే నేను ఎంత ఇది కరెక్ట్గా హాఫ్ స్పూన్ వేసుకున్నానండి. చాలా అంటే చాలా యమ్మీగా ఉంది, బాగుంది, నాకైతే నచ్చిందండి. ఇది ఆల్రెడీ నేను సెకండ్ టైము థర్డ్ టైం అనండి చేయడం. నచ్చి మా పిల్లలు చేయమంటేనే ఇలా చేస్తా, మీకు కూడా చూపిస్తాము అనే ఉద్దేశంతోనే మళ్ళీ చేస్తున్నాను. చూడండి, డ్రైగా ఉంది, క్రిస్పీగా ఉంది, ముక్కలు కూడా గోల్డెన్ బ్రౌన్లోకి వచ్చేసాయి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.